Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మనం ఒక గ్రామ పంచాయతీ లేఅవుట్లో క్లియర్ టైటిల్లో ఒక 925 గజాలు, అంటే 4 ప్లాట్లు ఉన్నాయి. మొత్తం కలిపి 30 ఫీట్ల రోడ్డుకి 925 గజాలు సౌత్ ఫేసింగ్ అవుతుంది. బట్ ఏంటంటే చూస్తే గాన కమర్షియల్ పరంగా చూసుకుంటే చాలా మంచి ఇంపార్టెన్స్ ఉంది ఇక్కడ. మీరు ఒకసారి చూడండి, బ్యాక్ సైడ్ కనపడే ఇండస్ట్రీ మొత్తం మనకు జడ్చర్లకు సంబంధించిన గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ అన్నమాట. ఇందులో ఆల్రెడీ ఒక 40 కంపెనీలు వర్కింగ్ లో ఉన్నాయి, రన్నింగ్ లో. ఆ తర్వాత ఇక్కడ పక్కనే యూనివర్సిటీ కూడా ఉంది, నర్సింహోంజీ యూనివర్సిటీ. అయితే ఇక్కడ నుంచి బెంగళూరు హైవే మీద నుంచి ఈ సెజ్జులోకి డైరెక్ట్ 100 ఫీట్ల రోడ్ ఉంటుంది. ఆ 100 ఫీట్ల రోడ్ నుంచి మనకు అన్ని కూడా ఇక్కడ కనెక్ట్ అయినాయి. మీరు డాంబర్ రోడ్లు గమనించండి, మొత్తం కూడా డాంబర్ రోడ్లు ఈ వెంచర్ కనెక్ట్ అయినాయి. అయితే ఈ వెంచర్ లో మనకు వచ్చేసి మొత్తము ఇక్కడ ఈ స్టోన్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ఇవి అప్రాక్సిమేట్ గా 36 60 సైజ్ అనుకోండి. 4 ప్లాట్లు అయితే ఉన్నాయి ఇక్కడ ఈ స్టోన్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే. సో ఆ చివరి ఇట్లా వరుసగా 1 2 3 4 5 సెజ్ దిక్కు అనమాట. మొత్తం ఇక్కడ కన్స్ట్రక్షన్ అయ్యేది కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మంచి మంచి కన్స్ట్రక్షన్లు అవుతున్నాయి. ఏదన్నా మీరు కట్టినా గానీ బ్యాక్ సైడ్ కూడా మీరు చూడండి, కన్స్ట్రక్షన్ ఆల్రెడీ సెజ్జుకు ఇంత దగ్గరగా ఇన్ని గజాలంటే మనకు ఒకే దగ్గర దొరకడం అనేది చాలా అదృష్టం అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా కానీ మనం 1 అవర్లో వెళ్ళిపోవచ్చు. జడ్చర్ల అయితే 4-5 కిలోమీటర్లు అవుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు ఇంకా వేరే ఆలస్యం చేయకుండా వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.